హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇదిగోండి blouse అయితే కటింగ్ చేయడానికి పక్కకైతే పెట్టుకున్నాను. ఇది వీడియో తీసే సెల్ఫీ స్టిక్ అనమాట. నేను కుట్టే 4 బ్లౌజుల్లో ఒక్క blouse అయినా నేను మీకు వీడియో తీయాలి అని అయితే ఫిక్స్ అవుతాను అనమాట. ఇదైతే ఇప్పుడు గిరాకీ blouse. ఇది స్టిచ్చింగ్ చేస్తూ మిషన్ మీద ఉన్నాను నేను. ఇప్పుడే ఆర్డర్ అయితే వచ్చిందనమాట. ఇది మీషో నుంచి వచ్చింది. నేను ఈ మధ్య మీషో హోల్ నుంచి ఏం తీసుకున్నా మీకు ఈ మధ్య అయితే వీడియో అయితే తీయట్లేను కదా, చాలా రోజులు అయిపోయింది. అందుకని చెప్పేసి ఇది మంచి బెస్ట్ యూస్ఫుల్ ఐటమ్ అనమాట. టైలర్స్కి అందరికీ యూజ్ అయ్యేది. అయితే ఆల్రెడీ నా దగ్గర 2 ఉండే, రెండిట్లో ఒకటి పోయింది. ఆల్రెడీ 2 తీసుకున్నాను, నార్మల్గా బయట షాప్లో తీసుకున్నాను. అయితే ఇంకా బాగా యూజ్ అవుతున్నాయి కదా అని చెప్పేసి చూస్తే మీషోలో ఉన్నాయి మనకు. కాబట్టి ఇంకా మీషోలో తీసుకున్నాను అనమాట. ఇవి ఏంటి అనేది అయితే చూపిస్తాను. టైలర్స్కి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. టైలర్స్కే కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి. ఇవి ఏంటి అంటే కుట్లు విప్పే సూదులు అనమాట. అయితే ఆల్రెడీ నా దగ్గర 2 ఉన్నాయని చెప్పాను కదా, ఒకటి పోయింది, ఒకటైతే ఉంది. ఇది కూడా పోయింది అనుకున్నా యాక్చువల్గా. ఇవి ఆర్డర్ పెట్టేటప్పుడు ఇవి పోయింది అనుకున్నాను. అయితే నాకు సిటీకి వెళ్ళి కొనుక్కునే అంత టైం లేదు కాబట్టి ఇంకా నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. రేటు విషయానికి వస్తే మీషోలో 4 ఒకేసారి కాంబోలో తీసుకున్నాను కాబట్టి నాకు కొంచెం తక్కువకు వచ్చింది. నేను ఇది వచ్చేసి 30 రూపీస్కి తీసుకున్నానండి. ఇదైతే 30 రూపీస్కి తీసుకున్నాను. ఇవి 3 కలిపి మనకు 90 రూపీస్, 88 రూపీస్ అయితే పడింది. నేను పక్కనైతే రిసిప్ట్ యాడ్ చేస్తాను, దీని తాలూకా కోడ్ కానీ యాడ్ అయితే చేస్తాను. నాకు ఈ విషయంగా ఈ పరంగా చూస్తే మాత్రం ఇవి తక్కువకు వచ్చినాయని అనుకోవచ్చు. వీటితో పాటు నేనైతే ఆర్డర్ చేసినప్పుడు ఇవి 4 మాత్రమే కాంబో అనమాట. నాకు ఇదిగోండి పిన్స్ అయితే పెట్టి పంపించారు. సర్ప్రైజ్ గిఫ్ట్ అని చిన్న పేపర్ పెట్టారు, చూపిస్తాను ఆగండి. ఇదిగోండి, congratulations, there is a small gift for you, you are first customer. If you like both this and product then please give us 5-star rating and feedback. I hope your family and you are happy. ఏదో నాకు వచ్చి రాని ఇంగ్లీష్ అయితే చదివేశాను, బట్ మంచిగానే చదివిన అనుకుంటున్నా. కామెంట్ చేయండి, ఓకేనా? అయితే ఇది నాకు గిఫ్ట్ లాగా ఫస్ట్ నేనే ఆర్డర్ చేశాను అనమాట. అంటే ఈ బయర్ దగ్గర నుంచి అంటే ఈ ఐటెంని నేనే ఫస్ట్ ఆర్డర్ చేశాను అనమాట. అందుకని మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి, మీరే ఫస్ట్ కస్టమర్ ఇవి తీసుకోవడం అని చెప్పేసి నాకు ఈ గిఫ్ట్ అనేది పంపించారంట వాళ్ళు. సరే, ఈ విషయాన్ని పక్కకు పెడితే ఇది ఒక 10 రూపీస్ అవుతుంది. ఈ విషయాన్ని పక్కకు పెడితే ఇవైతే ఈచ్ వన్ 20 రూపీస్ పడినట్టు నాకు లెక్క. అంటే దీంతో పోలిస్తే ఇది 30 రూపీస్. చాలాసార్లు కింద పడిపోయింది, చూడండి ఎలా అయిపోయిందో. దీన్ని ఎలా యూజ్ చేయాలనేది కూడా చాలామందికి డౌటే అనమాట. నేను నెక్స్ట్ వీడియోలో అయితే అదైతే చెప్తాను. ఇవైతే 4 వచ్చాయి. 4 కూడా మంచి షార్ప్గా బాగున్నాయండి. సేమ్ పెన్ క్యాప్ లాగా ఉంటుంది. జస్ట్ ఓపెన్ చేసుకొని యూజ్ చేసుకున్న తర్వాత, లేదు యూజ్ చేసేటప్పుడు మనకు క్యాప్ పోతుంది అనుకుంటే ఇలా వెనక్కి అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఇది ఎప్పుడు ఇలాగే పెట్టి ఉంచుతాను, అందుకని కింద పడి ఇలా పగిలిపోయిందనమాట. జస్ట్ క్లోజ్ అయితే చేయను, కానీ క్లోజ్ చేయాలి, ఎందుకంటే మనం డబ్బాలలో పెట్టుకుంటాం కదా, అప్పుడు ఈ సూది లాంటిది కుచ్చుకుంటుంది అనమాట కదా. చూడండి, రెండింటికి తేడా ఏం లేదు, కాకపోతే కొంచెం పొడవులో కొంచెం తేడా అనమాట. ఇలా చూసుకుంటే కొంచెం పొడవులో తేడా, కానీ చూడ్డానికైతే బాగుంది. జస్ట్ కుట్లల్లో ఇలా పెట్టేసి తెంపేయడం అనమాట. మనకు పిన్నీస్ల కోసం ఊకే వెతుక్కోకుండా కుట్లు విప్పడానికైతే యూజ్ అవుతాయి. మీకైతే ఇవి నచ్చాయని అనుకుంటున్నాను. కస్టమర్స్ వచ్చి blouse వేసుకొని చూసినప్పుడు అప్పుడు కొంచెం టైట్గా ఉందనుకోండి, వెంటనే అమ్మో టైట్గా ఉందమ్మా కుట్లు ఇప్పేసేయని అంటే మనకు అర్జెంట్ బ్లౌజులు కుట్టేవి ఉంటాయి, వాళ్ళని పంపించాలి కాబట్టి అలాంటప్పుడు ఇవి యూజ్ అవుతాయి. అంటే ఏం లేదు, ఫాస్ట్గా కుట్లు విప్పడానికి యూజ్ అవుతాయని చెప్తున్నాను అనమాట. ఇంకొకటి ఏంటి అంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకు కుట్టడం విప్పడం కుట్టడం విప్పడం అదొక టాస్క్ అనమాట. ఎందుకంటే కొంచెం బ్యాడ్గా అంటే కుదరకపోయినా విప్పుతారు కదా అలా. మీకు కావాలంటే నేను ఇక్కడ కోడ్ అయితే ఇస్తాను, కామెంట్ చేయండి ఈ ఐటెం ఎలా ఉంది, టైలర్స్కి యూజ్ అవుతుందా లేదా అని చెప్పేసి అయితే కామెంట్ అయితే చేయండి, ఓకేనా. ఇంకా పిన్స్ కూడా వచ్చినాయి నాకు. పిన్స్ యూసేజ్ లేడీస్కే తెలుస్తుంది, కరెక్ట్ టైంకి ఉండవు కదా పిన్నిస్లు, అట్లా అనిపిస్తుంది నాకు కూడా. 4 అయితే వచ్చినాయి, 4 కూడా కరెక్ట్గా ఉన్నాయి. ఇది నాది పాతదనమాట, జస్ట్ మీకు చూపించడం కోసం తీసాను. ఇవి 4 అయితే వచ్చినాయి. మీషోలో నేను తీసుకున్న ప్రతి ఐటెం కూడా చాలా బాగుంటాయండి, చాలా అంటే చాలా. నేను ఇలా చూసుకుంటే ఇదిగోండి పైపింగ్ థ్రెడ్స్ కూడా మీషోలోనే తీసుకున్నాను. ఇది ఆల్రెడీ 3-4 బ్లౌజెస్కి వేసుకున్న తర్వాత ఎంత ఉంది. ఇవి 6 వచ్చాయి, 6 పీసులు వచ్చాయి. దీన్ని కూడా నేను మీ ఇక్కడ కోడ్ అయితే ఇస్తాను. దీనికి సంబంధించిన వీడియో నేను అప్పుడు చేయలేదన్నమాట. ఒక చిన్న స్మాల్ షార్ట్ అయితే చేశాను ఈ పైపింగ్ థ్రెడ్ గురించి. థ్రెడ్ కూడా చాలా సన్నగా, నేను అనుకున్నాను ఎంత లావు వస్తుందో ఏమో అని చెప్పేసి. నేను ఇంతకుముందు ఏదైతే థ్రెడ్ యూజ్ చేస్తున్నానో ఇదిగోండి, ఇంతకుముందు ఏదైతే థ్రెడ్ యూజ్ చేస్తున్నానో దీని మీద వేస్తే చూడండి రెండు సేమ్ ఉన్నాయి. నేను ఇంతకుముందు ఇది యూజ్ చేసేదాన్ని. అయితే ఇంకా ఇది కొంచెం టైట్గా ఉండదన్నమాట, జస్ట్ మెత్తగా ఉంటుంది. ఇదేంటంటే టైట్గా ఉంటుంది, మనకు క్లాత్లో పెట్టినా కానీ చాలా బాగుంటుంది, యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. ఈ ఉండ కంటే కూడా ఇది దారపు రీల్ లాగా ఉంది కదా, అందుకని మనకు బాగుంటుంది. ఇది కూడా మీకు నచ్చితే ఆర్డర్ అయితే చేసుకోండి. దీని కాస్ట్ ఎంత పడింది అనేది నాకు అంత ఐడియా లేదు, కానీ బట్ పక్కకైతే నేను పిక్ యాడ్ చేస్తాను. దీని కోడు తీసుకున్న పిక్ ఉంటుంది కదా, అది యాడ్ చేస్తాను పక్కన. మీకు నచ్చితే ఇవి రెండు అయితే తీసుకోండి. నాకైతే టైలర్స్కి బాగా యూజ్ అనిపించింది. నేను ఆల్మోస్ట్ 100కి 70% టైలర్స్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మీషోలోనే తీసుకుంటా అండి. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. నేను తీసుకున్న ప్రతి ఐటెం అంటే బాగున్నవి మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను, బాగలేనివంటే ఒకటి రెండు ఫ్యాబ్రిక్స్ తీసుకున్నాను, అంటే ఆర్గంజా ఫ్యాబ్రిక్స్. నాకెందుకు అంత క్వాలిటీ బాగాలేదనిపించింది, వెంటనే రిటర్న్ పెట్టేసాను. అసలు వాటి గురించి వీడియో కూడా చేయలేదు. అంటే నాకు నచ్చితే కంపల్సరీ మీ దాకా వస్తుంది అని చెప్పేసి వీడియో చేస్తాను. ఎందుకంటే ఈ ఐటెం మీషోలో ఉంది అని కూడా తెలియదు కదా చాలామందికి. ఎవరు అంటే సెర్చ్ చేస్తుంటే రావచ్చు, రాకపోవచ్చు కదా. కాబట్టి ఇలా ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకొకటి ఏంటి అంటే ఇంతకుముందు గమ్ కోన్స్ గురించి పెట్టాను కదా, అది ఇప్పుడు రేట్ అనేది కొంచెం చేంజ్ అయిందనమాట, కొంచెం పెరిగింది, ఒక 10-20 రూపీస్ పెరిగింది. కామెంట్ చేశారు, అక్క మీరు 140 అని అన్నారు, ఇక్కడ చూస్తే 160 అట్లా ఉంది అని చెప్పేసి కొంచెం పెరిగిందండి. ఆ టైంలో అయితే అట్లా ఉంది. కానీ మీరు ఫోన్పే ద్వారా మనీ అనేది క్యాష్ ఆన్ డెలివరీ కాకుండా ఆన్లైన్ పేమెంట్ చేశారనుకోండి, మీకు ఆ 20 రూపీస్ డిస్కౌంట్ అవుతుంది, 140కే వచ్చేస్తుంది అనమాట. నేనైతే ఇవి చూడండి ఇక్కడ 100 ఉందన్నమాట. 100 ఉంటే నేను క్యాష్ ఆన్ డెలివరీ కాకుండా ఫోన్పేలో చేసుకుంటే 88 రూపీస్, 12 రూపీస్ నాకు డిస్కౌంట్ అయింది దీంట్లో. 88 రూపీస్కి వచ్చినాయి అనమాట ఈ 4 కూడా. ఓకేనా? మీకు వీడియో అనేది నచ్చింది అనుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో నచ్చిందంటే ప్లీజ్ చిన్న కామెంట్ అయితే చేయండి. మీరు చేసే చిన్న కామెంట్ అనేది నాకు ఫర్దర్గా ఇంకా కొన్ని వీడియోస్ చేయడానికైతే నాకు యూజ్ అవుతుందన్నమాట. Thank you for watching.